నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో శుక్రవారం ఉదయం చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదం తీవ్ర కలకలం రేపింది. వింజమూరు మండలం గణేశ్వరరావుపురం గ్రామానికి చెందిన కంచుపాటి ఆనంద్ ద్విచక్ర వాహనంపై వింజమూరు వైపు వెళ్తుండగా మార్గ మధ్యంలో బత్తినవారిపల్లి సమీపంలో ఎదురుగా వచ్చిన టిప్పర్ వాహనం అకస్మాత్తుగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆనంద్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రత్యేకంగా ఒక చేయి పూర్తిగా నుజ్జునుజ్జు కావడంతో పరిస్థితి విషమంగా మారింది. ప్రమాదాన్ని గమనించిన స్థానికులు వెంటనే 108 అంబులెన్స్ కు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అంబులెన్స్ సిబ్బంది ఆనంద్ను వింజమూరు సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స అందించిన వైద్యులు తీవ్రంగా దెబ్బతిన్న చేయిని తొలగించాల్సి వచ్చిందని తెలిపారు.
సరేనా? పప్పు పెట్టున్నా ఇచ్చాను కదా అన్నాడు. కాదు సార్, సిఎస్సి నుంచి నెల్లూరు కంటే ఇది అన్నాడు.
మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు.
చూడు,
లేకపోతే తీసుకో.
ఇవ్వండి.
సో ఈ పెద్దవి కదా, మన దగ్గర చిన్న.
మనం ప్రైవేట్ తీసుకెళ్ళాలి.
లేకపోతే తీసుకో.
రెండు ఇవ్వండి.
సో ఈ పెద్దవి కదా, మన దగ్గర చిన్న.
మనం ప్రైవేట్ తీసుకెళ్ళాలి.
మినిమం టైంలోగా.
చెప్పండి, అక్కడ పోయి డీటెయిల్స్ చెప్పండి.
తొందరగా తొందరగా పో. పోదాం.
నువ్వు దిగిరా.
సరేనా? ఏం కాదు.
8th class, 9th class చదువుతుంది హై స్కూల్లో. 8th class బాబు.
లేదు లేదు ఆనంద్, ఏం లేదు, అయిపోయింది. అదేం కాదు ఆనంద్, లేదు ఆనంద్, లేదు లేదు ఆనంద్, పట్టుకోలేదు ఆనంద్, అయిపోయింది.
లేకపోతే తీసుకో. సో ఈ పెద్దవి కదా, మన దగ్గర చిన్న.
డ్రైవర్ ఎవరు?
వెనక టైర్ కింద పడిపోయి.
ఎవరు డ్రైవర్?
వాళ్ళు అక్కడ ఉన్నారులే, పోలీసు వాళ్ళు పర్లేదంటలే, వాళ్ళు ఏదైనా ఉంటే చూస్తామన్నారు.
ఇది రిపోర్ట్లకి. ఒక్క నిమిషం. ఏ ఊరన్నా మీది?
రాపూరు.
రాపూరు. మీకు అన్నీ ఉన్నాయి మీకు?
నాకు ఉన్నాయి నాకు అలవాటు లేదు.
నేను డ్రింక్ చేయలేదు కదా? మీరు ఎక్కడి నుంచి ఎటు సైడ్ వెళ్తున్నారు?
సాగలకొండ నుంచి ఇట్ట నెల్లూరు.
నెల్లూరు వెళ్తున్నారు.
పొదలకూరు సార్.
మీ ప్రాపర్ ఎక్కడ? సొంతూరు?
సొంతూరు రాపూర్ సార్.
రాపూరు ఏ గ్రామం?
చిలకపాడు.
ఇలకపాడు గ్రామం. ఏం బండి ఇది?
తెల్లరాయి.
ఏంది లోడ్ ఏంది అది?
తెల్లరాయి.